నరం వర్షీయాంసం.
నరం వర్షీయాంసం. నరం వర్షీయాంసం.
నయన విరసం నర్మసు జడం.
నయన విరసం నర్మసు జడం. నయన విరసం నర్మసు జడం.
తవాపాంగాలోకే.
తవాపాంగాలోకే. తవాపాంగాలోకే.
పతితమనుధావంతి శతశః.
పతితమనుధావంతి శతశః. పతితమనుధావంతి శతశః.
గలద్వేణీ బంధాః.
గలద్వేణీ బంధాః. గలద్వేణీ బంధాః.
కుచకలశ.
కుచకలశ. కుచకలశ.
విస్రస్తసిచయాః.
విస్రస్తసిచయాః. విస్రస్తసిచయాః.
హఠాత్ త్రుట్యత్కాంచ్యః.
హఠాత్ త్రుట్యత్కాంచః. హఠాత్ త్రుట్యత్కాంచః.
విగళితదుకూలా యువతయః.
విగళితదుకూలా యువతయః. విగళితదుకూలా యువతయః. గురుగారు మొత్తం అంతా ఒకసారి చెప్పనండి.
చెప్పండి.
నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీ బంధాః కుచకలశ విస్రస్తసిచయాః హఠాత్ త్రుట్యత్కాంచో విగళిదతుకూలా యువతయః. శ్రీమాత్రే నమః.
ఉత్తమం, బాగా చెప్పారు.
ధన్యవాదాలు గురుగారు.
చూడండి, లోకంలో మన జీవనయాత్రలో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా ఉంటాడు. అందరికీ భగవానుడు అందమైనటువంటి శరీరాన్ని ఇచ్చి ఉండడు, అందరికీ హుషారైనటువంటి శరీరాన్ని ఇచ్చి ఉండడు. కొంతమంది చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తూ ఉంటుంది, అలాంటి సౌందర్యం వాళ్ళకు ఉంటుంది. కొంతమందికి బాగా మంచి వేగం ఉంటుంది పనులు చేయడంలో అన్నిటిలో, కొంతమందికి వేగం ఉండకపోవచ్చు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నా, అలాంటి వాళ్ళందరూ కూడా అమ్మవారి చూపుతో వాళ్ళ శరీరంలో లేనటువంటి గొప్పతనాన్ని వాళ్ళు పొందగలరు అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. వర్షీయాంసం నరం, ముసలివాడైనటువంటి మానవుడు. వర్షీయాంసం అంటే పెద్ద వయస్సు కలవాడు. నయన విరసం, చూస్తే చూడాలి అని అనిపించేవాడు కాదు. ముసలివాడని ఎవరు చూస్తారండి, అలాంటి వాడు. నర్మసు జడం, సంభాషణ చేయడంలో అంటే సరసంగా మాట్లాడడం చేతగానివాడు. సరసంగా మాట్లాడలేనివాడు, పెద్ద వయస్సు గలవాడు, అలాంటి మనిషిని కూడా తవాపాంగాలోకే నీ కంటి చూపు ఎందు పతితం పడినవాడైతే అలాంటి వాడు నీవు అలా చూస్తున్నప్పుడు ఒక్కసారి నీ కంటి చూపులో పడ్డాడంటే వాడిలో ఉన్న సమస్యలన్నీ పోయి వాడు పెద్ద మన్మధుడైపోతాడు. ఆ తర్వాత గళద్వేణీబంధాహ, జడకొప్పులు ఊడిపోతున్నా కూడా పట్టించుకోకుండా, కుశకలశ విస్రస్త సిచయాహ, పైట చెంగులు జారిపోతున్నా పట్టించుకోకుండా, హఠాత్ త్రుట్యత్ కాంచ్య, ఈ నడుముకు ఉన్నటువంటి వడ్డాణం జారిపోతున్నా పట్టించుకోకుండా, విగళిత దుకూలాహ, వంటి మీద ఉన్న వస్త్రాలు జారిపోతున్నా కూడా పట్టించుకోకుండా, శతశః యువతయ, వందల మంది యువతులు అతడి కోసం అనుధావంతి పరిగెడతారు. అంతటి సౌందర్యవంతుడు అవుతాడు అతడు, అంతటి సమర్థవంతుడు అవుతాడు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క చిన్న చూపు ఒక వ్యక్తి పైన పడితే అతడు ముసలివాడైనా, చూడటానికి అందవికారి అయినా, ఈ సరసమైనటువంటి సంభాషణలు చేయలేని వాడైనా అతని కోసము అమ్మాయిలు వాళ్ళ జడకొప్పులు వస్త్రాలు జారిపోతున్నా సరే పట్టించుకోకుండా అతని వెనకాల పరిగెడతారు అనంటే అంతటి సౌందర్యాన్ని అతడు పొందుతాడు అని అర్థం. ఇది అవసరమైనటువంటి విషయమే కదమ్మా. మరి మనుషులకి చాలామంది 40 సంవత్సరాల వయసు వచ్చినా కూడా పురుషులకి కొంతమందికి వివాహం అవ్వటం లేదు. మరి ఒక 40 సంవత్సరాల వ్యక్తికి వివాహం అవ్వాలి అని అంటే ఎక్కడికన్నా పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు అతను అవతల వ్యక్తి కంటికి ఎలా కనిపిస్తాడు? అవతల ఏ 23, 24 సంవత్సరాల అమ్మాయి ఉంటుంది, అతడికి పెద్ద ముసలాళ్ళలాగా కనపడుతూ ఉంటాడు. మళ్ళీ మళ్ళీ చూడాలని ఎందుకు అనిపిస్తుంది? అంత వయసులో చాలా పెద్దవాడు అయిపోయి ఉంటాడు. అలా అయిపోయి 40, 42 సంవత్సరాల వరకు ఏదో కారణం వల్ల వివాహం చేసుకోకుండా ఆగిపోయినటువంటి వాళ్ళకు వివాహం అవ్వకుండా ఉంటుంది. మరి అలాంటి వాడు చేయాల్సిన పని ఏమిటంటే ఈ శ్లోకాన్ని చదువుతూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందితే అటువంటి వ్యక్తికి చక్కగా వివాహం అవుతుంది. వందల మంది అమ్మాయిలు అతని కోసం పరిగెడతారని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. శతశః యువతయ అనుధావంతి, అతడి వెంట వెళ్తారు అని. కాబట్టి మన జీవన యాత్రలో వివాహం అనేది అవసరమైనదే, స్త్రీ పురుషుల మధ్య అనురాగం అనేది అవసరమైనదే. ఎందుకంటే అది పరమాత్మ యొక్క సృష్టి కార్యంలో ఒక భాగం కాబట్టి మన తల్లిదండ్రులు ఏ విధంగా మనల్ని కని పెంచి బాధ్యతగా మన ఇంటి ఆచారాలు, వ్యవహారాలు, పద్ధతులు, మంచి అలవాట్లు మనకు నేర్పించి ఒక చక్కటి జీవన విధానాన్ని మనకు నేర్పించారో అలా మనం కూడా వివాహం చేసుకొని పిల్లల్ని కని మన తల్లిదండ్రులు మనకు నేర్పించినటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా మన పిల్లలకు నేర్పించి వాళ్ళను ఒక ధార్మికమైనటువంటి మార్గంలో ఉంచి మనము మన యొక్క ఈ గృహస్థ బాధ్యతని మనం పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు అలాంటి సమయంలో ఈ శ్లోకం ద్వారా పెద్ద వయసు వచ్చినా కూడా ఇంకా వివాహం కానటువంటి వాళ్ళు పురుషులైనా కావచ్చు లేదా అమ్మాయిలైనా కావచ్చు, కొంతమందికి ఏదో దురదృష్టం వెంటాడుతూ ఉండడం వల్ల దానికి రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి.
కొన్ని పూర్వజన్మ కృతాలైనటువంటివి, అలాంటి కారణాలు ఏవో ఉండి వాళ్ళకు వివాహం కాకుండా శుక్రమహర్దశ అలాంటిది లేకపోవడం వల్ల వివాహం కాకుండా ఆగిపోతూ ఉంటుంది. అలాంటి స్త్రీలు కానీ అలాంటి పురుషులు కానీ ఈ శ్లోకాన్ని చక్కగా ప్రతిరోజు అనుసంధానం చేసుకున్న వాళ్ళైతే వాళ్ళ చుట్టూ వందల మంది తిరుగుతారని చెప్పారు. అందులో వాళ్ళకు యోగ్యమైనటువంటి మంచి వారిని తీసుకొని వివాహం చేసుకోవచ్చు. ఈ శ్లోకాన్ని మనం 6 రోజులు, కేవలం 6 రోజులు ప్రతిరోజు 1000 సార్లు చదివితే ఫలితం అనేది లభిస్తుంది. కోరినటువంటి వ్యక్తి తనకి జీవిత భాగస్వామిగా వస్తారు అని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అమ్మవారికి త్రిమధురం అంటే బెల్లము, కొబ్బరి, అరటిపండు ఈ మూడింటిని నివేదనగా చేయాలి. దీన్ని త్రిమధురం అంట. 3 మధుర పదార్థాలు, బెల్లము, కొబ్బరి, అరటిపండు, వీటిని నివేదన చేయాలి. 6 రోజులు మనం ఈ శ్లోకాన్ని రోజు 1000 సార్లు చదవాలి అనేటువంటి విశేషాంశాన్ని ఇందులో మనకు తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అమ్మవారు సహస్రరతి సౌందర్య శరీరాయై నమః. లలిత అష్టోత్తర శతనామావళిలో మనకు వినిపించేటువంటి పదం ఇది. నిన్న మనం చెప్పుకున్నాం. 1000 మంది రతీదేవి అని మన్మధుని యొక్క భార్య, ఆవిడ మహాసౌందర్యవతి. అలాంటి రతిదేవి దేవులు 1000 మంది సౌందర్యం అమ్మవారి సౌందర్యానికి సరికాదు అని చెప్తూ ఉన్నారు. అటువంటి గొప్ప సౌందర్యవతి అయినటువంటి అమ్మవారు ఒక్కసారి అలా అపాంగం అంటే కడగంటి చూపు, అదే పనిగా వీడిని చూడక్కర్లేదు, ఏదో అలా వాళ్ళని వీళ్ళని చూస్తున్న సమయంలో ఒక చిన్న చూపు అలా వీడి మీద పడిపోతే అంతటి సమర్థుడైపోతాడు అని ఇందులో చెప్పడం అనేది జరిగిందనమాట. అటువంటి విశేషాంశం ఉన్నటువంటి ఈ శ్లోకాన్ని మనం విశేషంగా ఆరాధన చేద్దాం. అలాంటి సమస్య ఉన్నవాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు. ఏ సమస్య లేని వాళ్ళు కూడా మనకు కావలసినటువంటి ఫలితాన్ని మనం ఈ శ్లోకం నుండి పొందడం అనేది సాధ్యమవుతుంది. శ్రీమాత్రే నమః.